అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదో వచనం. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఇక్కడ దావీదు గారు ఈ వాక్యంలో చెప్తున్నాడు ఇలానే, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని. అంటే మీ సన్నిధిలో నేను ఒకే ఒక రోజు గడిపితే ఆ ఒక రోజు కూడా వెయ్యి దినముల కంటే శ్రేష్టము, అంత గొప్ప ధన్యత నాకు అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు ఆయన ఒక మహారాజు కదా, ఒక రాజు కదా ఆయన. ఆయనకి ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని బట్టి కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, నాకు దేవుని సన్నిధే ఇంపార్టెంట్, ఆయన ఆవరణమే ఇంపార్టెంట్, ఆయన ఆవరణంలో నేను గడపాలి. ఒక రోజు కూడా నేను ఆయన ఆవరణాన్ని పోగొట్టుకోదలుచుకోలేదు. ఆయన ఆవరణంలో నేను ఒకే ఒక రోజు గడిపితే ఆ ఒక రోజు కాస్త నాకు వెయ్యి దినముల కంటే గొప్ప శ్రేష్టత్వాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు జనరల్గా ఒక అధికారు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ప్రభుత్వ అధికారులు ఉన్నారు, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని సమస్యలు ఉంటాయి. ప్రజల నుంచి ఎన్నో రకాల లెటర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తాయి. నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, నాకు అది కాలే, ఇది కాలే, నాకు ఇల్లుకి శాంక్షన్ కాలే, అలా అని ఇలా అని ఇలా అనేకమైన లెటర్స్ అన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్తాయి, ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్తాయి. వాళ్ళు అవన్నీ చెక్ చేసుకోవాలి, ప్రజల పరంగా అన్నింటినీ చూసుకోవాలి. ఏ తక్కువైనా కూడా ప్రభుత్వాన్ని ప్రజలు ఏం చేస్తారంటే, నాకు సరిగా చేయలేదు, మీరు ఏం చేస్తారు నా కొరకు, నేను లెటర్ పంపించి దగ్గర దగ్గర దాదాపు రెండు మూడు నెలలకు పైన అవుతుంది, నన్ను పట్టించుకోవట్లేదని చెప్పేసి ఇట్లా కామెంట్స్ వస్తాయి. కాబట్టి ప్రభుత్వాలు జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి వారు ఆ పనుల్లో బిజీ అయిపోతారు, అన్ని పనుల్లోన అలా ఉంటుంది, అలా చూసుకోవాలి కాబట్టి బిజీ బిజీగా ఉంటారు. సో వాళ్ళకి ఇంకా టైం ఎక్కడ, టైం ఉండదు కదా. అలాగే దావీదు గారు కూడా ఒక రాజు కదా, ఆయన ఆయన ప్రజలను పాలిస్తున్నాడు. ఆయన ప్రజలకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఇరుకులు ఉండొచ్చు. అవన్నీ రాజు దగ్గరికి తీసుకొచ్చి రాజుతో చెప్పుకోవాలనుకోవచ్చు, చెప్పుకుంటుంటారు. కానీ ఆయన వాటిని పరిష్కరించే విషయంలో ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలో ఉన్నాడు. Praise the lord. ఆయనకి సమయం ఉండదు యాక్చువల్గా, వాళ్ళ మాటలు వింటూ వాళ్ళకి ఏదో చెప్పుకుంటా కూర్చుంటే సమయం ఉండదు. కానీ దేవుని సన్నిధిలో ఎలా గడుపుతున్నాడు అంటే ఈ సమస్యలను బట్టి, ఎన్నో రకాల స్థితిగతులను బట్టి దేవుని సన్నిధికి వెళ్ళేవాడు. వీటన్నిటికంటే మరీ ముఖ్యంగా దేవుని సన్నిధిలో నేను గడపాలి అని ఆయనకు ఆశ. దేవుడు అంటే ఆయనకి ప్రాణం పిచ్చి, ఆయన సన్నిధి అంటే విడిచిపెట్టలేడు. ఆయన సన్నిధి, నాకు నీ సన్నిధి కావాలి, నా వల్ల కాదు, ఒక్క సెకండ్ కూడా నేను వేస్ట్ చేయలేను, నాకు నీ సన్నిధి కావాలి యేసయ్య, నాకు నువ్వు కావాలయ్యా తండ్రి, నువ్వు నాకు కావాలి అని ఆయన సన్నిధికి పరిగెత్తేవాడు. ఆయన సన్నిధికి వెళ్తా ఉంటే దావీదు గారిలో ఎలాంటి సంతోషం ఉంటుందో తెలుసా? ఎగిరి గంతులేస్తాడు. ఆయన రాజు అనేది మర్చిపోతాడు. ప్రజలకు రాజు అంతే, దేవునికి రాజు కాదు కదా. కాబట్టి ఆయన రాజు అనేది మర్చిపోయి రోడ్ల మీద కూడా ఎగురుకుంటూ పరిగెత్తాడు. కాబట్టి దేవుని ముందర ఎవరైనా సరే రాజులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనిషి మనిషే. ఆయనే మనల్ని సృష్టించాడు కాబట్టి దేవుని ముందర మనకు ఎలాంటి అధికారాలు ఏవి పనిచేయవు. కాబట్టి ఈ సమయంలో దావీదు గారు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నువ్వు దేవుని సన్నిధిలో గడిపితే, ఒక దినం గడిపితే వెయ్యి దినములంత గొప్ప శ్రేష్టత్వాన్ని నువ్వు పొందుకుంటావు. ఒకవేళ నువ్వు దేవుని సన్నిధిని విడిచిపెట్టి ఒక్కరోజు నువ్వు దేవుని సన్నిధిని విడిచిపెడితే, ఒక్కరోజు నువ్వు దేవుని సన్నిధిని పక్కన పెడితే వెయ్యి దినములకు నీకు రావాల్సిన శ్రేష్టత్వాన్ని నువ్వు కోల్పోతావు అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నీకు అనారోగ్యం ఉంది, చాలా రోజుల నుంచి బాధపడుతున్నావు. నువ్వు దేవుని సన్నిధికి వస్తే ఆయన స్వస్థపరుస్తాడు, సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు, సంతోషం ఇస్తాడు. ఇన్ని రోజులుగా నువ్వు ఎన్నో హాస్పిటల్స్ తిరిగావు, ఇన్ని రోజులుగా ఎన్నో రకరకాల వైద్యాలు చేయించావు, కానీ ఉపయోగం లేదు, నీకు స్వస్థత రాలే. కానీ నువ్వు దేవుని సన్నిధికి వస్తే ఖచ్చితంగా స్వస్థత పొందుకుంటావు, నీకు స్వస్థత వస్తుంది. కానీ నువ్వు రాకుండా నిర్లక్ష్యం చేస్తున్నావు. మరి నీకు ఎలా స్వస్థత వస్తుంది? నువ్వు ఎలా బాగుపరచబడతావు కదా? కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అని వాక్యం చెప్తుందన్నమాట. నువ్వు దేవుని సన్నిధికి రాకుండా దేవుని యొక్క సంపూర్ణ సంతోషాన్ని ఎలా పొందుకుంటావు? నువ్వు దేవుని సన్నిధికి రాకుండా ఆయన కుడి చేతిలో ఉండే నిత్య సుఖములను నువ్వు ఎలా పొందుకుంటావు కదా? కాబట్టి మనం ఆలోచన చేయాలి. అందుకే దావీదు గారు రాజు అయినప్పటికీ కూడా, ఆయనకి ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ప్రజలను పాలించే విషయంలో కూడా అనేక స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుని సన్నిధికి పరిగెత్తేవాడు. ఆయన సంపూర్ణ సంతోషాన్ని పొందుకున్నాడు. ఆయన కుడి చేతిలో ఉండే నిత్య సుఖములు కూడా ఆయన పొందుకోగలిగాడు అన్నమాట. Praise the lord. ఆయన కష్టంలో అయినా, బాధలో అయినా, వేదనలో అయినా, శ్రమల్లో అయినా, అనుమానంలో అయినా, ఇంకా రకరకాల పరిస్థితులన్నింటిలో కూడా దేవుని సన్నిధికే వెళ్ళి ఆయనతోనే చెప్పుకున్నాడు. మొహమాట పడలేదు ఎక్కడ కూడా. దేవుడు ఏమనుకుంటాడో ఏమో అని ఆలోచన చేయలేదు. ప్రభా, నా పరిస్థితి ఎలా ఉంది, నన్ను క్షమించండి, నాకు సహాయం చేయండి అని దేవుణ్ణే వేడుకున్నాడు అనమాట. కాబట్టి దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేస్తే, ఒక్క రోజును మనం కోల్పోతే గొప్ప శ్రేష్టత్వాన్ని మనం కోల్పోతున్నాము. ఆ రోజు నీకు స్వస్థత వస్తుందేమో, ఆ స్వస్థతను నువ్వు కోల్పోతున్నావు. ఆ రోజు నీ దీవించబడుతున్నావేమో, ఆ దీవెన నువ్వు కోల్పోతున్నావు. ఆ రోజు నీకు ఆశీర్వాదం రాబోతుంది, ఆ ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతున్నావు. ఆ రోజు నీ జీవితంలో ఏదో అద్భుతం జరగబోతుంది, ఆ అద్భుతాన్ని నువ్వు కోల్పోబోతున్నావు అని మనము గుర్తుంచుకోవాలి. కాబట్టి దేవుని సన్నిధి అంటే మనం ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండకూడదు. దేవుని సన్నిధికి వచ్చే విషయంలో కానీ, దేవుని సన్నిధిలో నిలిచే విషయంలో కానీ మనం నిర్లక్ష్యంగా ఎప్పుడు కూడా ఉండకూడదు. దేవుని సన్నిధికి మనం వచ్చేది ఎందుకు? మనలో ఉన్న పాపాన్ని దేవుని యొద్ద ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆ పాప శాప దోషాల నుంచి, ఆ బంధకాల నుంచి మనం విడుదల పొందుకునేదానికే కదా. కాబట్టి దేవుని సన్నిధిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. నువ్వు ఒకవేళ దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు వెయ్యి దినముల గొప్ప శ్రేష్టత్వాన్ని నువ్వు కోల్పోతున్నావు అని మర్చిపోకూడదు. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడి మాకెన్నో అమూల్యమైన మాటలను మీరు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి.
ఈ మాటలు వింటే సరిపోదు కానీ మా హృదయంలో మేము భద్రపరుచుకున్నటకు సహాయం చేయండి. ఈ మాటలు మా హృదయంలో స్థిరపరచండి. ఈ మాటలను బట్టి నాయన ప్రభా మేము నైనా యేసయ్య నిత్యము వాటిని జ్ఞాపకం ఉంచుకొని మీ సన్నిధికి ఎప్పుడు కూడా నాయన ప్రభా రాకుండా మిస్ అవ్వకూడదు. మీ సన్నిధిని ఎప్పుడు కూడా మేము నిర్లక్ష్యం చేయకూడదు ప్రభా. మీ సన్నిధికి ఎప్పుడు లేటుగా రాకూడదు స్వామి తండ్రి. మీ సన్నిధికి అంటే నైనా ప్రభా దావీదు గారు ఎలా అయితే నైనా ప్రభా మీ సన్నిధి అంటే సంతోషంతో నైనా ప్రభా పరిగెత్తి వచ్చారో తండ్రి, ఆయన హృదయము మీ సన్నిధికి రావాలంటే కేకలు వేసిందయ్యా. ఆ రీతిగా మా హృదయము కూడా మీ సన్నిధి అంటే కేకలు వేయాలి. అలాగున మీ సన్నిధిని మిమ్మల్ని ప్రేమించే మనసు మాకు దయచేయమని యేసయ్యా మీ సన్నిధికి వచ్చే విషయంలో మరొకసారి నాయన ప్రభా ఎప్పుడూ మేము మిస్ అవ్వకుండా సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచుకోమని అయ్యా. మీ సన్నిధిలో నాయన ప్రభా ఒక దినము గడిపితే వెయ్యి దినముల కంటే గొప్ప శ్రేష్టత్వాన్ని మీరు ఇచ్చే దేవుడు కాబట్టి తండ్రి దయవుంచి మా పట్ల కృప చూపండి, కనికరించండి, సహాయం చేయమని. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఎంతమంది మీ సన్నిధికి మిస్ అయ్యారో, ఎంతమంది మీ సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారో దయవుంచి ప్రభు వారందరినీ కనికరించండి అయ్యా. వారి పట్ల దయచూపి క్షమించమని, మీ సన్నిధికి వారిని ఆకర్షించమని, మీ సన్నిధిలోనైనా ప్రభు ఉన్న నైనా ప్రతి ఒక్క గొప్ప ధన్యత భాగ్యాలను వారు కూడా పొందుకున్నట్లు సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుంటూ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా ఈ ఉదయ ఉదయకాల సమయంలో ఎంతమంది ఈ మాటలు వింటున్నారు ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని. అయినా ఈ మాటలు వినేవారు కానీ అయినా ఈ మాటలు షేర్ చేసేవారు అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.